బియ్యం అటుకులతో పిండిని పులియబెట్టే పని లేకుండా ఇలా దోశలు ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ దోశలు ప్రిపేర్ చేయడానికి బియ్యం ఒక 2 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. వీటిని గ్రైండ్ చేసుకొని అప్పటికప్పుడు దోశలు పోసుకోవడమే. వీటిని పెరుగుతో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా 2 కప్పుల బియ్యాన్ని 2 గంటలు నానబెట్టుకోవాలి. 1 కప్పు అటుకులని 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, అల్లం, కొద్దిగా కరివేపాకు, సాల్ట్, కొన్ని వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలో ముందుగా నానబెట్టుకున్న అటుకులను కూడా వేసి మరికొన్ని నీళ్లు పోసుకొని దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లో తీసుకొని దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న 1 కప్పు ఉల్లిపాయలను వేసుకోవాలి. నానబెట్టుకున్న శనగపప్పుని 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరమైతే మరికొన్ని నీళ్లు పోసుకొని ఇలా కొద్దిగా పలచగా ఉండేలాగా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ దోశని పెనం పైన కాకుండా కడాయిలో కానీ ప్యాన్లో కానీ చేసుకోవాలి. కడాయిలో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. పిండితో ఇలా పలచగా దోశ పోసుకొని దీనిని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దీంట్లో అటుకులు నానబెట్టి వేసుకున్నాం కదా, అటుకులకు బదులుగా అన్నం ఉన్న 1 కప్పు అన్నంని వేసుకోవచ్చు. దీనిపైన 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. ఈ దోశని వన్ సైడే కాల్చుకోవాలి. దోశని టర్న్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా కాల్వడం వల్ల దోశ కింద క్రిస్పీగా పైన సాఫ్ట్గా ఉంటుంది. ఈ దోశని మేము Ginnelattu అంటాము. దీనిని కొందరు పిట్టు అని కూడా అంటారు. ఇది పెరుగుతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ట్రెడిషనల్ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. నా ఛానల్ని ఫాలో అవ్వండి.